Vemulawada లిటిల్ స్టార్ స్కూల్లోని వినాయక చవితి ఉత్సవాలు మరియు మాతృభాష దినోత్సవం వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని కరస్పాండెంట్ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, అమ్మ ప్రేమను పొంది వినాయకుడు ఏ విధంగా అయితే తొలి పూజలు అందుకుంటున్నాడో అదేవిధంగా పిల్లలు తమ తల్లి ప్రేమను అభినందనలు పొంది కీర్తి ప్రతిష్టలు సాధించాలని, అదేవిధంగా మన మాతృభాష అయినటువంటి తెలుగును కూడా ఉన్నత స్థానంలో నిలపాలని విద్యార్థులను కోరారు.
గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ గీతాయ గ్రంథగేయాయ గ్రంథాంతరాత్మనే గీతలీనాయ గీతాశ్రయాయ గీతవాద్యపటవే ध्येयचरिताय गायगवराय गन्ध.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు, మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం.
తెలంగాణలో ప్రాచీన హోదా లభించిన తెలుగు భాషకు ఎక్కడంటే మన కరీంనగర్ జిల్లాలోని ఏంటి ఆ గంగాధర మండలం కుర్క్యాల గ్రామంలో ఉన్నటువంటి బొమ్మల గుట్టలో అక్కడ మన తొలి శిలాశాసనం దొరికింది. జినవల్లభుడు రాసినటువంటి కంద పద్యాల ద్వారా మన తెలుగు భాషకు ప్రాచీన హోదా.
నేను నీతి కథ చెప్పబోతున్నాను. అనగనగా ఒక అడవిలో తాబేలు నక్క ఉండేది. ఒకరోజు తాబేలు నీటి దగ్గర నీళ్లు తాగడానికి వెళ్తున్నప్పుడు అప్పుడే నక్క వచ్చింది. అప్పుడు తాబేలు చూసి నక్కను తాబేలు చూసి పారిపోయింది. అప్పుడే నక్క తాబేలును పట్టుకుంది. అప్పుడు తాబేలు అన్నది, నేను లోపట మెత్తగా ఉంటాను, బయట గట్టిగా ఉంటాను అని అన్నది. అప్పుడు నక్క అన్నది, అయితే నేను తినాలంటే నేను ఏం చెయ్యాలి? అప్పుడే తాబేలు అన్నది, నన్ను నీటిలో ముంచు, అప్పుడు నేను మెత్తగా అవుతాను అని అన్నది. నక్క సరే అని అన్నది. అప్పుడు కాళ్ళతోటి నీటి ముంచి పట్టుకున్నది. అప్పుడే కొద్దిసేపు అయ్యాక నక్క అడిగింది, తాబేలు నువ్వు ఎండిపో నువ్వు మెత్తగా అయిపోయావా అంటే, అవును నేను అయిపోయాను, కానీ నువ్వు కాలు పెట్టిన చోట మెత్తగా అవ్వలేను అని అన్నది. అప్పుడే నక్క కాలు తీసింది.
నమస్కారం అందరికీ. నా పేరు ఆర్యాహి. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఇవాళ నేను చెప్పబోయేది నీతి కథలు. అ- అనగనగా ఒక అడవిలో జంతువులు పక్షువులు నివసిస్తూ ఉండేవి. ఒకరోజు అడవికి నింపంటుకుంది. అన్ని జంతువులు పారిపోతున్నాయి. కానీ ఒక్క చిన్న పక్షి మాత్రం తన చిన్న ముక్కు నుంచి పక్కన ఉన్న చెరువు నుంచి నీళ్లు తీసుకుసాగింది. పక్కన ఉన్న కొంగ చూసి ఎగతాళి చేసింది. నువ్వు చిన్నగా ఉన్నావు కదా, నువ్వెందుకు పక్కనున్న చెరువు తి- పక్కన ఉన్న చెరువు నుంచి నీళ్లు తీసుకొస్తున్నావు, నువ్వు నీ ప్రాణాలు నువ్వు కాపాడుకోపో అని అంటుంది. అప్పుడు చిన్న పక్షి ఒక నవ్వు నవ్వి, చిన్న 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 చుక్కలతోటే కదా నీరు తయారయ్యేది, నువ్వు కూడా నాకు సహాయం చేస్తే మనం అందరం కలిసి అడవిని కాపాడుకుందాము. అప్పుడు ఆ కొంగ చూసి అల్లి వాళ్ళ స్నేహితులను తీసుకొస్తుంది. అప్పుడు అన్ని నీళ్ళు నీళ్ళు తీస్ నీళ్ళు నీళ్ళు వేసాయి. అ- అప్పుడు మంట ఆడిపోయింది. అన్ని జంతువులు పక్షులు నివ అన్ని జంతువులు పక్షులు సంతోషంగా ఉంటున్నాయి. అందరికీ ధన్యవాదాలు.